హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఎప్పుడు వచ్చింది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నివేదించవలసిన ప్రీతికరమైన నైవేద్యాలు ఏంటో తెలుసుకుందాం. 2024వ సంవత్సరం డిసెంబర్ 7వ తేదీ శనివారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి. మార్గశిర మాసంలో వచ్చే మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి, స్కంద షష్ఠి, సుబ్బారాయుడు షష్ఠి అని కూడా అంటారు. శివుని కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్ అని కూడా పిలుస్తారు. షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు శ్రీ వల్లీ దేవసేనాదేవి వివాహం చేసుకున్న రోజు. ఈ రోజున స్వామివారిని పూజించి కళ్యాణ అక్షంతలను శిరస్సుపైన ధరించిన వారికి సకల శుభాలు కలుగుతాయి. షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వల్ల నాగదోషాల నివారణకు, సంతానలేమి, జ్ఞాన వృద్ధికి, కుజదోషాల నివారణకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనే తరుణోపాయంగా చెబుతారు. షష్ఠి రోజున శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు కలిగి సుఖవంతమైన జీవితం చేకూరుతుందని స్కంద పురాణంలో చెబుతున్నది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నివేదించవలసిన నైవేద్యం నువ్వుల చిమ్మిలి, చలిమిడి వడపప్పు, పానకం, పాలు. పూజా మందిరంలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటాన్ని పసుపు కుంకుమలతో పుష్పాలతో అలంకరించుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకంతో స్వామిని ఆరాధించి మనస్ఫూర్తిగా నమస్కారం చేసి శరణు వేడిన వారికి శక్తియుక్తుల్ని, ఐశ్వర్య ఆరోగ్యాల్ని ప్రసాదిస్తారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share, subscribe Rushika creations. Thank you.